హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పరమేశ్వరి మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఈరోజు అయితే ములక్కాయ పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగానైతే పప్పు కడిగి మంచిగా శుభ్రంగా కడుక్కొని ఈ విధంగానైతే వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. ములక్కాయలు అయితే ఈ విధంగా పొట్టు తీసి నీట్గా చేసుకొని పైన మొత్తం పొట్టు తీసేసి నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను నేనైతే ముక్కలు ముక్కలుగా. ఇవైతే ఒక 4 ములక్కాయలు. చూడండి, ముదిరిపోయింది కదా, కొంచెం పొట్టు గట్టిగా తీసేసరికి అది అట్లా ఇప్పుకుంది. ఇగో పప్పు ఉడికేటప్పుడు కొంచెం పసుపు కొంచెం నూనె పోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ విధంగా ఉడుకుతుంది. నాకైతే కుక్కర్లో వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది, కాకపోతే నేను కుక్కర్లో వేయలేదు, మామూలుగానే ఉడకబెట్టుకుంటున్నా. చూడండి, పసుపు నూనె వేయడం వల్ల ఎక్కువ పొంగదు అనమాట. నేనైతే అది పప్పు ఉడికేలోపు పోపు అయితే చేసుకుంటున్నా. ఆయిల్ అయితే పోస్తున్నా. ఆయిల్ పోసిన తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా. నూనె అయితే వేడెక్కింది. వేడెక్కినాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొన్ని 2-3 వెల్లుల్లిపాయలు పొట్టు తీసి కచ్చపెచ్చగా దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకొని ఇవైతే పోపుకొచ్చిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకున్నా. నేనైతే పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు, నేనైతే ఈ రెండే వేసుకున్నాను. తర్వాత ఎల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని నూనెలో మంచిగా డీప్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం పసుపు కలరు, ఎందుకంటే తెల్లగా కనిపిస్తాయి కాయలు ఉడికేటప్పుడే, నూనెలో ఉడికేటప్పుడే కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. తర్వాత పప్పు అయితే చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు ఉడుకునే తర్వాత చింతపండు అయితే కొంచెం ఎంత అంటే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే నానేసి పెట్టుకున్నా. చింతపండు అయితే నానిపోయింది. చింతపండు అయితే పిసుకుతున్నాను చూడండి. చింతపండు మంచిగా పిసికి గుజ్జుగా పిసుక్కొని ఇదైతే ఉడికిన పప్పులోనైతే పోసుకుంటున్నా చూడండి. మొత్తం వడగట్టుకొని పోసుకుంటున్నా. పప్పులో చింతపండు రసం పోసుకొని ఇలాంటి చారు తాగితే ఎన్ని 2-3 రోజులైనా మసల పెట్టుకొని 2-3 రోజులైనా తాగొచ్చు. చూడండి, నేనైతే చింతపులుసు పోసిన. కొంచెం పులుపు ఎక్కువ తినరు మా వాళ్ళు, అందుకనైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నా. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇంకో ఏ విధంగా కలుపుతున్నానో చూడండి. మొత్తం పప్పులో కలిసిపోవాలి చింతపులుసు. కలిసిపోయిన తర్వాత మనకు రుచికి అంటే మనం తినే దాన్ని బట్టి కారం వేసుకోవాలి.
కారం, తర్వాత కొంచెం ఉప్పు. ఉప్పు రుచికి సరిపడా, మనం ఎంత క్వాంటిటీ తింటామో అంతే తీసుకోవాలి, ఎక్కువ తక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకోవడం వల్ల చారు కాబట్టి కారం ఎక్కువ ఉంటే తినలేము. అందుకనైతే వేసుకొని ఈ విధంగా మొత్తం కారం ఉప్పు కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, నేనైతే ఈ విధంగా కలుపుకున్నాను. కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అని అయితే నేనైతే టేస్ట్ చూస్తున్నా. చూడండి, టేస్ట్ చూసుకోవచ్చు. ఉప్పు కారం ఏది సరిపోకపోయినా మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. వేసుకొని ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే please subscribe my channel. Video అయితే ఫుల్ చూసి మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నా. చూడండి, ఈ విధంగానైతే కలిపి పెట్టుకున్నా. కలిపి పెట్టుకున్న తర్వాత ములక్కాయలు అయితే మంచిగా మగ్గనియాలి నూనెలో. నూనెలో మంచిగా మగ్గిన తర్వాత చూడండి, మొత్తం మగ్గిపోయినాయి ములక్కాయలు అయితే. ఇక మనం కలిపి పెట్టుకున్న పప్పు చింతపులుసు అయితే తాలింపులో పోసుకోవాలి. కొంచెం స్టీల్ గిన్నె కాబట్టి నాకైతే పోపు కొంచెం మాడిపోయింది. మీరు స్టీల్ గిన్నెలో పెట్టుకుంటే మాత్రం సిమ్లో పెట్టి చేయండి. చూడండి, కొంచెం మసాలా పొడి, సాంబార్ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. మసాలా, సాంబార్ పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని ఈ